బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, పేదల పెన్నిది ఏఐసిసి మాజీ అధ్యక్షుడు రాహుల్ గాంధీ అని అరవై రెండవ డివిజన్ కార్పొరేటర్ జక్కుల రవీందర్ యాదవ్ అన్నారు. కాజీపేట చౌరస్తాలో పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి నాయకత్వంలో స్థానిక కార్పొరేటర్ జక్కుల రవీందర్ యాదవ్ ఆధ్వర్యంలో రాహుల్ గాంధీ జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అరవై మూడవ డివిజన్ కార్పొరేటర్ విజయశ్రీ రజాలి, మాజీ కార్పొరేటర్ సుంచు అశోక్, పీఏసీఎస్ డైరెక్టర్ మెరుగు రాజయ్య యాదవ్, సీనియర్ నాయకులు ఎండి అంకుష్, జయకర్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కార్పొరేటర్ జక్కుల మాట్లాడుతూ భారతదేశానికి కాబోయే ప్రధానమంత్రి రాహుల్ గాంధీ ఈ దేశం ఐక్యంగా ఉండాలని, కుల మతాలకు అతీతంగా పాలన ఉండాలని, కన్యాకుమారి నుంచి కశ్మీర్ వరకు మూడు వేల ఆరు వందల కిలోమీటర్లు పాదయాత్ర చేసినట్లు తెలిపారు. నిరుద్యోగులకు ఉపాధి, ఉద్యోగం, రైతు పండించిన పంటకు గిట్టుబాటు ధర కల్పించటమే కాంగ్రెస్ పార్టీ లక్ష్యమని కార్పొరేటర్ జక్కుల రవీందర్ తెలిపారు.